ఎవరిది? Hi baby, I love you. Last weekend మనం పబ్లో చేసింది మర్చిపోలేకపోతున్నా.
ఎవరు అది చూడండి.
ఏ, ఏ, ఎవరైంది? అంటే లోకం నువ్వే ఉన్నావు, ఎవడు లేడు.
పోతున్నా నేను.
దొరికిండు దొరికిండు,
అరే
సంసారం బయట పడ్డది.
విజయ్ యాదవ్ అని చెప్పి కింద పేరు రాసి ఉంది.
ఒక్క నిమిషం అక్క, అన్నలు ఉండారా?
ఆ? ఇగో ఇగో.
సిమ్ము పేర్లు ఉన్నాయా?
అరే అరే ఎవర్రా ఎవర్రా? ఏ మంచి చూసుకోవాలా పో.
ఓరోడుతాడో తిరుక్కుంటా.
మీ ఇంట్లో పోయి లొల్లిని చేసుకోర్రా నేను చెప్తా.
So welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
నిన్న చూసిరు కదా ఎంత అన్యాయం జరిగింది మాకు. ఎవరు చేయరు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. మేము ఇంట్లో నలుగురికి తెలియకుండా మేము ఎంజాయ్ చేస్తుంటే ఒక వీడియో పెట్టుకొని వచ్చి మొత్తం షో షో చేసి మమ్మల్ని కొట్టి జనంతా పాపం మా వాళ్ళు ఎట్లా చేసిరు.
అరే బయట గలీజ్ చేసేసిర్రు మొత్తం.
ఇంకా పొద్దున్నకే నవ్వుతలేడు అసలు, ట్వంటీ ఫోర్ అవర్స్ నవ్వేటోడు నవ్వుతలేడు.
మా అమ్మ మస్తు కొట్టింది కాలికి ఇంట్లో
మనోనికైతే బాత్రూమ్ పోనీకి వస్తలేదంట. కొట్టిండు. సో కొట్టుడు ఇగో రివెంజ్ రివెంజ్ సేమ్ వేలో రివెంజ్ తీసుకుంటాం. అది కూడా ఎట్లా తీసుకుంటాం తెలుసా, మాకు బయట ఇప్పుడు వచ్చి వీడియోలు పెట్టి కొట్టుడు మాకు రాదు. మేము ఇప్పుడు ఏం చేస్తాము, మా లేడీ బాస్ ఉంది, లేడీ బాస్ ఉంది, లేడీ బాస్తో కొట్టిస్తాం.
పక్కన వాళ్ళతో కొట్టిస్తాం. ఒక బాణం
అది కూడా ఎట్లా కొట్టిస్తాం తెలుసా, ఇంత కూడా డౌట్ రావద్దు, అది నిజమేమో అనుకోవాలి. ఎట్లా అంటే మన సబ్స్క్రైబర్ ఒక అన్న వచ్చిండు, అన్న ఫోన్ తీసుకున్నాము. అన్న ఫోన్లో ఏం చేస్తాము, డీపీ చేంజ్ చేస్తాము, ఒక ఆడపిల్ల డీపీ పెడతాము, ఏదో ఒక ఫోటో పెట్టేసి ఆయనకు వాట్సాప్ నంబర్, ఆయన నంబర్కి మెసేజ్ చేస్తాం. ఏమని, లాస్ట్ నైట్ పప్పుకొచ్చినావు, మనం చే మనం ఏదైతే ఎంజాయ్ చేస్తామో అది మర్చిపోలేకపోతున్నా, అది దాన్ని కొంచెం మసాలా వేసేసి ఆడ పోయి ఆయన వండుకొని ఉండు. అక్కకి చెప్తాం ఏంది, మాకు న్యూస్ వచ్చింది ఏమని, ఫుల్లు డౌట్
ఆమెకి ఎట్లా అయినా మీద ఫుల్ డౌట్ ఉంటుంది. ఇప్పుడు ఎట్లా టార్చర్ పిల్లలు పెడితే
పబ్కి పబ్కి పోతుండు పోతుండు అన్న ఏమంటాడు, పోయి జస్ట్ అట్లా జస్ట్ ఇట్లా కలిసేసి వస్తా అంటాడు. కానీ ఆడు ఏం చేస్తుండో ఇప్పుడు మేము చూపిస్తాం. అట్లా అట్లా ప్లాన్ చేసినాము.
కానీ ఏదైతే టార్గెట్ ఇమ్రాన్ అక్క కొట్టాలి అంతే.
కొట్టాలి.
కొట్టాలా
అంటే చే ఆప నేను ఆప బాయ్ నేను ఎక్కిస్తా.
మధ్యలో మధ్యలో ఆపినట్టు చేద్దాం జర, పోనీ పాపం అంటాం, పోనీ పాపం అంటాము.
ఏ మస్తు కొట్టిండు, ఈ పాసిపోయింది.
మీరు మీరు ఎక్కిరు మా ఆపుతూనే ఉందాము. ఇప్పుడు చూపిస్తాం
ఆపుకో
సరే ఏం చేద్దాం చూపి అంతే.
అనా దెబ్బకు దెబ్బ అంతే. నువ్వేం చేస్తే తప్పులేదు, మేము చేస్తే తప్పే అన్న, చూపిస్తాం అన్న. ఇప్పుడు మేము ఎంత నీట్గా చేస్తాము, ఆల్రెడీ మెసేజ్లు చేసేసిన అన్న. నీ లాక్ నెంబర్ రేపు six two eight one six two. ఇగో ఆల్రెడీ మెసేజ్లు అయితే వేసేసిన. ఇది అన్న number. Hi baby, I love you. Last weekend మనం పబ్లో చేసింది మర్చిపోలేకపోతున్నా. ఈరోజు కూడా జల్దీ రా, నేను వెయిట్ చేస్తూ ఉంటా. మీ వైఫ్కి ముందులాగే ఏదో ఒకటి చెప్పి వచ్చేయి.
ఖాతం ఖాతం ఇవాళ సావు సావేయాల మొత్తం
ఇప్పుడు చూపిస్తాం నీట్గా. రా, పైకి వచ్చి వెళ్ళిపోదాం.
అట్లుంటా కథ.
మాతోనే అన్న
కట్టప్ప ఏ కట్టప్ప ఎక్కువ గరం అని రాదు.
నడు నడు నడు.
లోపలికైతే పోతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ చూడు కాదు ఇన్నాడు.
అక్క
ఏమే
తిన్నా
అనుకున్నా
నువ్వు అదే అక్క తినుకుంటూ ఖాళీ ఏం చేస్తున్నావు అవన్నీ చూడకు
నువ్వు కిచెన్ రూమ్కే అంకితం నీ నీ లైఫ్ అంతా. ఆయన ఎక్కడ తిరుగుతుండు, ఏం చేసినా అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు నీకు. ఇంత కూడా మీ ఆయన గురించి
ఎవరు ఏడిపోయినా నాకు చెప్పే పోతాడు.
అక్క. ఒక హండ్రెడ్ అక్క హండ్రెడ్ పర్సెంట్ ఒక న్యూస్ వచ్చింది అక్క.
చెప్పి పోతుండు కానీ ఏం చేస్తుండు నీకేమన్నా తెలుసా?
మేము అబద్ధాలు చెప్పాము, మేము ఎక్కాము. అన్న ఫోన్ చెక్ చేయి. ఈ రోజు ఏంది, ఈరోజు ఏంది వీకెండ్, ఈరోజు ఏంది సండే.
నేను చెక్ చేయడం మానేసిన.
ఈరోజు అన్న ఎడికి పోతాడు రాత్రి, నీకు తెలుసు కదా.
పక్కా
ఎందుకు పోతాడు పక్క
సండే సండే ఎందుకు పోతుండు?
పోరీలతో ఆడుకోని పోతాడు.
అది వాళ్ళ ఫ్రెండ్ పబ్ అంట, ఆయనది ఎంగేజ్మెంట్ పెళ్ళో ఏదో ఉంటే అన్నం చూసుకోమని
ఫ్రెండ్ పబ్బా?
నీకు
చెప్పిండంట.
అవునండి, పబ్బులు చూసుకోమంటుండు.
నమ్మిస్తుండు.
ఆ పబ్బులు ఉన్న పోర్లను చూడమంటలేడు ఆయన. ఈయన ఏం చేస్తుండు? సంసారం
ఒక చదరంగం.
మీరు చేస్తారు ఆయన అట్లా
సరే సరే, ఆయన ఫోన్ మా దగ్గర లేదు కదా, ఫోన్ ఓపెన్ చేయి, అన్ని వాట్సాప్ చూడు,
అవునా? సరే ఫోన్ చెక్ చేయి.
తీసుకురా ఒకసారి, తీసుకురా తీసుకురా తీసుకురా
ఇన్స్టాగ్రామ్ చూడు, అన్ని చూడు. దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు చంపేయి.
ఆ పిల్లనే చేస్తుంది.
ఇక్కడ తీసుకురా ఇక్కడ తీసుకురా.
ఎవరు ఆమె పాప ఆమె.
ఏ ఆయన రాత్రి ఒక ఆమెతోటి
సరే నువ్వు అక్క, అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటివి, నువ్వు ఒకదానికి షాక్ అవుతావు.
ఒకసారి ఫోన్ అయితే తీసుకురా. ఇంకా ఒకటోండా నువ్వు ఇంట్లో వండుకుంటా తిండి పెట్టుకుంటా కూర్చో, ఆడ సంసారం ఏమవుతుందని నీకు అవసరం.
మెల్ల ఫోన్ తెచ్చుకో.
ఫోన్ కనిపిస్తుంది.
ఫోన్ కనిపించదు మరి.
ఏడ దాపెట్టుకుండు, సంసారం అంతా ఫోన్లోనే ఉంటుంది.
తప్పు చేసిన తప్పు చేసిన ఫోన్ ఫోన్ దాచిపెట్టుకుంటున్నావు నీ మధ్య. ఎప్పుడు నువ్వు అన్ని అంటావు కదా, అన్ని చెక్ చేస్తా అది చేస్తా.
నాకెందుకో అక్క, ఇగో నువ్వు ఇంత బంగారం లేకుంటూ ఆయన ఏమో బయట వేరులతో నాకు బాధ అనిపిస్తుంది అక్క.
అయినా నమ్మించిండు.
అది నా ఫోను
ఏ మా ఆయన తప్పు చేయడం మీరు అన్ని
తప్పు తప్పు చెయ్యడు కాదు.
తప్పు చెయ్యడు అనుకోదు ఎవ్వరు, మంచి మంచిగా తప్పు. ఎంత నేనెంత చెప్పు, ఆయన నీకు మృగం
నేను మారిపోయినా, ఫోన్ చేయడమే మానేసినావు.
అది అదే తప్పు నువ్వు చేసింది,
మృగం మృగమేనే.
నీకు నమ్మించింది అట్లా.
నిన్ను తప్పు చేసింది అది నీకు అర్థమైతలే.
ఆయన మనిషి రూపంలో నీకు ఉత్తి మంచిగా కనిపిస్తుంది, ఆయన చేసే చెడు నీకు కనిపిస్తలేదు, దాన్ని కప్పుతుండే ఆయన.
అక్క ఇన్ని రోజులు ఇన్ని రోజులు
ఫోన్ వస్తుంది, ఫోన్.
ఆమెనే కావచ్చు.
నాకు తెలిసి ఆ పిల్ల నుండి వచ్చిన బాబు. అరే ఈడొస్తున్నాక ఈడొస్తుంది, ఈడెందుకు పెట్టుకుని ఫోటో
ఇగో ఇగో
వైబ్రేషన్ ఆడేందుకు వస్తుంది?
ఈడొస్తుంది.
అక్క
కూర్చుంటే లోనికి అయితే ఎంత తింటున్నావు?
ఏ నీలా కానీ
ఈ రోజు మీ ఆయన జాతకం బయట పడకపోతే
డోరే డోరే డోరే.
మాకు వీసా తీసేసుకుంటాను ఇది.
ఇప్పుడు నువ్వు ఓపెన్ చేయి కెమెరా బాయ్ బాయ్ ఇక్కడ పెట్టు నువ్వు.
చూడు అరే
ఇక్కడ నీకు ప్రేమ ఉన్నా ఓపెన్ చేయి. తెలుసా పాస్వర్డ్? ఇన్ని రోజులు ఇప్పుడు ఇన్ని రోజులు కింద ఉన్నాడు పైకి వచ్చింది అనుకుంటున్నాక ఎందుకు చెప్పాలా? నువ్వు చెక్ చెయ్యా అని చెప్పి నీ దగ్గర కమిట్మెంట్ చేసుకుంటు, నువ్వు చెక్ చేస్తున్నావు కాబట్టి వచ్చావు అనుకో. ఇన్ని రోజులు నువ్వు చెక్ చేస్తున్నావు కాబట్టి కింద ఉండు, అది నీకు అర్థం కాదు.
ఈమె పిచ్చిదాన్ని చేస్తుండు, అసలు అర్థమైతలేదు.
అదే చెప్తున్నాను నీకు. ఇన్స్టా ఓపెన్ చేయి, ఇన్స్టా ఓపెన్ చేయి,
ఇన్స్టాలో బొచ్చడి చేస్తాడు చాటింగ్ ఆయన
ఇన్స్టా ఓపెన్ చేయి. మెసేజ్లు చూడు
ఉంటాయి.
అయ్యో అమ్మని,
అబ్బాబాబా లావణ్య, శశిరేఖ, సురేఖ,
అరే ఆగు.
ఎవరు
అమ్మ
లేరా?
ఏం లేరు చూడు.
ఈడ జనరల్ చూస్తారు అంతా దాచి పెడతారు ఈడ, నీకు తెలియదు కదా. ఇగ్గో ఇది వచ్చు. అయ్యా
ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అగో అనిత అంట, అనిత.
వాట్సాప్ వాట్సాప్ పక్క ఒక్కళ్ళని దొరుకుతారు వాట్సాప్లో.
నీకే అరే ఇదేంది అన్న number?
ఇదేంది అన్న number Open.
Hi baby I love you, last weekend మనం పబ్లో చేసింది మర్చి
Last week మనం పబ్లో చేసింది మర్చిపోలేక. ఈరోజు కూడా జల్దీ రా, నేను వెయిట్ చేస్తూ ఉంటా. మీ వైఫ్కి ముందులాగే ఏదో ఒకటి చెప్పొచ్చేయాలి.
అనుకుంటున్నా నేను, అనుకుంటున్నా ఈమె వేస్ట్ చెప్తున్నా.
వండుకోపో అక్కపో.
అరే ఆడ ఫోటో కూడా ఉందిరా. అబ్బా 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 నీకన్నా
ఎంత అందం
అందుకేనా
మంచిగా
ఉందక్క.
సండే సండే పబ్బు పోతుండు.
ఇప్పుడు చెప్పక దేవుడు దేవుడు దేవుడు
కథం, నీకన్నా మంచిగా బాయ్. అలా లేపు, నీకు రేషన్ బాక్స్ వస్తలేదా?
అరే వద్దురా వద్దు అక్క, వండుకోపో ఒక టమాటా కూర.
వండుకో.
ఆ టమాటా కూర టమాటా చేసుకోవా అక్క?
లైవ్ చూపించినాం,
యాక్టింగ్ చేసుకుంటా
అమ్మ నాకేనే లేదురా మెసేజ్.
లైవ్ చూపించినాక కూడా
అరే వద్దు వద్దు పోనీ రాము మంచిది.
అయ్యో కడప కొడతా జరుగు.
ఏ మస్తు,
నాకు తెలిసి అట్లా చేస్తున్నట్టుండు.
అందుకే సండే సండే పబ్బు.
ఏమంటది నాటకాలు వేస్తుండా, చొప్పాటి కొడతా జరుగు.
కొట్టుడేంది? అయ్యో అయ్యో అక్క అక్క. అరే ఏమో చేస్తున్నట్టుందిరా అయ్యా కథ.
ఏమన్నదిరా పోయి.
అబ్బా ఏం మంచిగా అన్నారా నాయన.
ఫుల్ టైర్డ్ అయిపోయి వండుకుండేమో.
చేసిందంతా చేసి.
ఒకసారి ఏంది ఏం రహస్యాలు నడుతున్నావు, ఏం సంసారాలు నడుపుతున్నావు ఫోన్లలో?
పనుకో పనుకో.
ఏమైంది రాత్రి చేసిన కథ?
ఏమైంది ఒకసారి నువ్వు దొంగ నాటకాలు వేసుకుంటా సిగ్గుశరం లేనాడా? ఎవతిది ఎవతిది?
ఏది
Hi baby I love you. Last weekend మనం పబ్లో చేసింది మర్చిపోలేకపోతున్నా. ఈ రోజు కూడా జల్దీ రా, నేను వెయిట్ చేస్తూ ఉంటా.
ఎవరు?
మీ వైఫ్కి
ఎవరు ఎవరు ఎవరు
మీ వైఫ్కి ముందులాగానే ఏదో ఒకటి చెప్పొచ్చాయి.
ఎంతమంది?
ఏంది ఎవరు? కానీ చూడండి, చూడండి ఎవరు అంటే అరే
అంటే అందుకు పర్మిషన్ అడిగిపోతున్నావా? అందుకు పర్మిషన్ అడిగిపోతున్నా నన్ను పబ్కి పబ్కి పోతున్నా ఏ రోజు కాదు, ఇన్ని రోజులు అసలు ఏం చెప్పకపోతుండే ఏడిపోయినా.
అంటే శూన్యక ఎంతమంది ఉన్నారో ఎవరు చేసిర్రో
ఈ మధ్యలో పబ్కి పోతే నేను పబ్కి వేసి వస్తా.
అంటే ఎందుకు నువ్వు నువ్వు తర్వాత రావద్దని.
ఆహా
ఇక్కడ ఎవరు ఫోన్?
హుషారు.
అరే ఎవరు అది చూడండి, కొడుతున్నా ఎందుకు?
తప్పు చేసి ఎందుకు కొడుతున్నా?
బరాబర్ కొడతా. ఏయ్ చేతులు ఎందుకు చేతులు
దొరికింది కదా,
చేతులు ఎందుకు
చేసేది తప్పు.
లేపుతుండు,
ఇప్పుడు
ఎత్తుతున్నా అంటే అది ఎవరు?
దొరికింది
ఏంది మళ్ళా
శరం లేనాడు.
కదా, అట్లనే ఉంటది.
అరే
ఏరామె ముద్దులు ఇస్తావు, ఈడనేమో కొడతావు.
అన్నా
చెంప దెబ్బలు
అరే కొడతారా?
ఆమాల ఏందానా
ఎవరిది? ఇగో చూపిస్తా. డీపీ, దాన్ని డీపీ
అరే వీళ్ళు ఏదో ఒకటి ఫిట్టింగ్ పెట్టి ఉండొచ్చు.
మేమే
పరువు పరువు తీస్తుండు పాపం.
మేమే
ఎవరు అమ్మాయి?
ఇగో డీపీ
ఎవరు?
ఆహా ఇంట్లో ఒంటింట్లో ప్రియురాలు అన్నట్టుంది నీ కథ.
ఎవరు ఆమె? నేను గుర్తు,
పొట్టి పట్టి బట్టలు వేస్తుందన్నా
అదే అదే కరెక్ట్.
కింద మీద.
ఆమెనే.
నిండు బట్టలు నచ్చలేరు నాకు, నచ్చలేరు.
ఆమె ఎవరు చూపి.
నేను ఇట్లాంటి లెక్కలు చేస్తాను నేను కూడా పోయి పప్పుకి.
సరు
అప్పుడు ఊరుకుంటావా?
అరే మీరు ఏం
అన్న ఒక నిమిషం, మేమేమని
అలా మాకేం
చేస్తున్నారు నేను అవి
చేస్తాం అక్క,
తెలుసు?
అబద్ధాలు వెళ్ళాలా? నేను నిజంగా
మేమేమని చేస్తాం అక్క.
నేను గంగు మంచిగా ఉండను, నేను సీరియస్ చెప్తున్నాను మాత్రం.
నీకు మంచిగుండా ఇంట్లో అంత మంచి భార్యను పెట్టుకొని పబ్లలో ఏందానా నీకు? నీకు
ఎవరు?
తప్పుకెందుకు కొడుతున్నావు అసలు నువ్వు?
అరే వాళ్ళు మా ప్రశాంత్ పెళ్ళి
అంత షోకులు ఎందుకు వచ్చినాయి
ఎవరిదైనా ఉండని బాయ్, నిన్ను పబ్బు
ఏంది
అసలు? పప్పుకి ఎందుకు పోతున్నావు?
చూసుకోమన్నారు, వాళ్ళున్న పిల్లలని కాదు.
ఇప్పుడు?
ఇప్పుడు ఆమె ముఖం చూడు, ముఖం చూడు
ఎవరది చూపి నాకు.
ఎవరితో ఏమో. ఇగో ఇన్ని రోజులు నేను మా
మాడిపోయింది పాపం,
నిండిపోయింది.
ఇన్ని రోజులు మారిపోయి నీ ఫోనే చెక్ చేయలే, అర్థమైందా?
ఎండుకపోయింది.
పాడు పాడైతున్నాను చూపించకు జరుగు.
చల్
ఆడ ఆల్రెడీ పాడైపోయినాడు.
ఇగో అయ్యో వీళ్ళు ఇట్లా ఇరికిచ్చింది నేను చెప్తా. ఇగో విజయ్ యాదవ్ అని చెప్పి కింద పేరు రాసి ఉంది.
ఒక్క నిమిషం అక్క, ముగ్గురు అన్నలు ఉండరా?
వాళ్ళు అన్నీ ఉండొచ్చు, వాళ్ళు ఉండొచ్చు.
ఇగో ఇగో
సిమ్ము పేర్లు ఉన్నాయా?
ఉన్నాయా?
hi baby I love you.
ఆయన నమ్మేస్తలే. ఏయో మనకి ఎందుకు పోయి ఆమె ఏ చెప్తాను నమ్మేస్తాను
నీ ఇష్టం అక్క. ఇగో విజయ్
ఏ బాక
నమ్మేస్తా.
యాదవే, విజయ్ యాదవే.
విజయ్ యాదవే.
నీకు ఎందుకు అంత షోకు పబ్కి పోతున్నావు ఎందుకు నాకు చెప్పు.
అరే ప్రశాంత్ పెళ్ళి ఏంది ఎవ్వరు లేరు అంటే పోతున్నా నేను.
ఇది పిలిచిందనా అంటే లోకం నువ్వే ఉన్నావు, ఎవడు లేడు. ఆయన దోస్తులు ఎవడు లేడు.
మీరు మీరు నడు నడు నడు
అన్నా నీకు కొట్టే అర్హత లేదా నీకు? ఆగు నువ్వు, ఆగు నువ్వు ఆగు మళ్ళీ ఆగు నువ్వు, ఆగు నువ్వు ఆగు ఫస్ట్ ఆగు ఆగు.
మీరు ఎందుకు ఇంట్లో వచ్చే
ఎందుకు కొడుతున్నావు?
నీకేమనిపిస్తుంది కొడుతుండు అంటే సంసారం బయట పడ్డది.
నువ్వు నడు ఇంట్లో ఏంది నా బీపీ అవుట్ చేస్తున్నా.
అవునా మళ్ళీ ఎందుకు పెట్టావు? మళ్ళీ ఎందుకు చేసినావు మళ్ళా నువ్వు?
ఏంది ఎవరు పెట్టారు? ఎవరు అది? మీరు
దొంగ దొంగ నాటకాలు
ఆ
చేసి నాకు
వేస్తున్నావు.
పిల్లని ఏం చేసినావు?
అరే ఎవరు చేసి నాకు నాకు అవసరం లేదు.
నంబర్ ఎట్లా పోయింది? నంబర్ ఎట్లా పోయింది?
దొరికిండు దొరికిండు.
నంబర్
అరే
అలా కొడితే కొట్టానా? నేను కొట్లాడతా నీ గురించి. కొడితే కొట్టు, నువ్వు కొడితే సంపు సంపు.
కొట్టు
అక్క మోసమైంది, నీకు మోసమైంది, నీకేమనిపిస్తలే?
అర్థమైందా?
కొట్టబుద్ధి అవుతలే
కొట్టు.
కొడతావు.
చెప్పు.
నీ అబ్బా
అనిపిస్తలే ఆడమని కొట్టడానికి నీకు మళ్ళా?
ఏంద్రా ఏంద్రా బాయ్ మా ఇంట్లో వచ్చిందా?
అక్క ఇగో కొట్టగానా ఆమె ముద్దులు గిద్దులు ఇస్తున్నా, ఆమె మనకి ఇంటి మంచిది ఏంది?
ఏది ఎవరిచ్చిర్రు ఎవరిచ్చిర్రా ఎవరిచ్చి
దానికేమో దానికేమో డాన్స్ చేసుకుంటా చేసుకుంటా నా మీద చేతులు లేపుతున్నారా?
అరే అది ఎవరు ఆమె నాకు?
చిన్న చిన్న బట్టలు ఇసుకున్నాను నీకు ఇష్టం, ఇట్లా మంచి భార్యను పెట్టుకొని అవునా
అరే అరే నా భార్య మా ఇల్లు బాయ్ పో ఇంట్లోకి పో.
ఎట్లా లేపుతావు బయట చెయ్యి? అరే నీకు ఏమనిపిస్తలే అక్క నీకు?
లేడాడు తూ నీ బతుకు, నిన్ను నమ్మినా కదరా.
అవు ఎవరు రమ్ము నో ఎవరు ఎవరు అన్నా నేను ఎవరు అన్నా నేను ఎవరు ఎవరు
నన్ను నన్ను టచ్ చేసే రైట్స్ నీకు లేవు, అర్థమైందా? కోల్పోయిన రోజు నువ్వు
అవు
అట్లనే
హస్బెండ్వే కాదు,
అవును అవును
అది
అర్థమైందా?
పో ఇంటికి పో,
చూసినావా?
పబ్లలో
పో మీ ఇంట్లో తీసుకో మీ ఇంట్లో తీసుకో
ఏమనంటే ఇంటికో,
చెప్పాక చెప్పు.
పెట్టు,
ఏమనంటే ఇంటికో,
అన్నా
మీ ఇంట్లో తీసుకో పెట్టరా బాయ్,
అన్నా నువ్వు కొడతా, అన్నా నువ్వు కొడతా కాదన్నా.
మీ ఇంట్లో తీసుకో పెట్టు.
ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకున్నా మంచిగా చూసుకోవాలా నువ్వు?
ఏ మంచి చూసుకోవాలా పో
ఓరోడితోనో తిరుక్కుంటా
పో.
అర్థమైందా?
అరే మీ ఇంట్లో పోయి లొల్లిని చేసుకోర్రా నేను చెప్తా.
దొంగ
ఓరు ఓరు పడ్డారు దొంగ ఓరు ఓరు ఓరు
చేసుకొని మోసం చేయకు. ఓ పెద్ద పద్ధతిలో అందరికి నీతులు చెప్తుంటాడు వీళ్ళకి. చేసిన లెక్క
అగో అగో మెసేజ్ చేస్తుండు మళ్ళీ.
ఏమైనా ఏమైనా దొరకగానే ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
ఆ ఇంటికో దాన్ని తెచ్చి ఈడ పెట్టుకుంటాడేమో నేను పోతే.
అవు
ఫస్ట్ ఇంటి మనిషిని సగ్గా చూసుకో, పబ్బులు తర్వాత మంచిగా చూసుకోవాలా పోరిలని.
అగో ఫోన్లు చేస్తుండు,
హలో
ఫోన్లు చేస్తుండు. గుంజుకాక ఇంకెంతసేపు ఫోన్ చేయలే పెట్టుకుంటావు?
హలో లేదా ఆగు, ఓరు తెలుస్తుంది ఆగు, ఓరు తెలుస్తుంది ఆగు.
అరే
ఓరు అరే అరే ఎవర్రా సుల్లి మీరు ఎవర్రా మెసేజ్ ఎవరు పెట్టిరా? ఆ మొగోడు మొగోడు అమ్మాయి కాదు, మొగోడు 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 సౌండ్ మొగోడు సౌండ్ వస్తుందా?
అమ్మాయి సౌండ్ వస్తుంది, అమ్మాయి సౌండ్ వచ్చింది. నువ్వు తర్వాత అమ్మాయి సౌండ్ వచ్చింది.
ఏంది ఏంది అమ్మాయి ఇప్పుడు ఎట్లా కొడతావు నువ్వు నాకు?
నువ్వు నన్ను ఎట్లా కొడతావు?
ఎట్లా వాళ్ళు వాళ్ళు పిచ్చోని చేస్తున్నారు.
అన్నా
అరే మంచిగా అన్నా నేను నేను డైరెక్ట్ నేను అరే గంగో నువ్వు మంచిగా ఉండదు ఇక్కడ.
ఒక ఆగా మెసేజ్ పెట్టింది ఆడపిల్లనేమో, ఇప్పుడు మొగలు లేపిరేమో, ఇప్పుడు మొగలు లేపిర్రు ఫోను.
మళ్ళీ ఇంట్లో లేకపోతే ఫోన్లో, మళ్ళీ ఇంట్లో లేకపోతే
ముందే
ఇప్పుడు చూసినావా?
ఏంది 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 మొగోడు తర్వాత
ఆగు, చూసినావా? మొగడు మాట్లాడింది. నువ్వు ఎందుకు
అంటే
ఆడవాళ్ళ వాయిస్ వినిపించలే.
కొడతావు నువ్వు?
వాళ్ళ ఫ్రెండ్లు ఉన్నారా? వాళ్ళ మొగోళ్ళ ఫ్రెండ్లు ఉన్నారా?
పక్క నుంచి ఆడవాళ్ళ వాయిస్ వినిపిస్తున్నా, సిగ్గుశరం లేనోడా.
ఇప్పుడు నేను అంటున్నా Gangu,
అవునా? కరెక్ట్ అన్నా, నేను ఆమె గురించి చచ్చిపోయి కూడా రెడీనా?
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మళ్ళీ ఎట్లా చేస్తున్నావు?
మీ ఇంటికి తీసుకొని పెట్టుకోరా భయ్, మళ్ళా మీ ఇంట్లో తీసుకొని
తీసుకుంటాను బాయ్ మళ్ళా.
ఎందుకు దమ్ము లేనోడిని ఎందుకు చేస్తున్నావు?
పెట్టుకో. వాళ్ళందరూ ఎక్కిస్తున్నా, వాడు మొగోడే.
ఫోన్ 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 ఏది?
ఫోన్ చేస్తావా?
ఫోన్ ఏది?
ఎక్కడి
ఫోన్ ఏది?
ఏడబెట్టిండు
వాడు మొగోడు అంటే మీకు అర్థమైతే కొట్టుకుంటారు కాలిపిల్లి.
ఫోన్ ఏది? ఫోన్ ఫోన్ చేయి ఇప్పుడు, ఫోన్ చేయమను ఇప్పుడు, చేయమను
ఫోన్ ఏడబెట్టిండా? ఇక్కడ చేయమని ఆయన చేయమని
చేయమన్
ఇప్పుడు, చేయమను.
తెలుస్తా కదా ఎవరని.
బా సంసారం పెట్టిండు అయ్యా.
ఇంటోళ్ళు ఉంటారు భయ్, ఆయన ఉంటాడు, బాబాయ్ ఉంటాడు, ఎవరైనా ఉంటారు, చెప్పలేము.
అలా బాయ్ ఫ్రెండ్ ఎత్తిండేమో, అలా బాయ్ ఫ్రెండ్ ఎత్తి
ఫోన్ చేసుడు చేసుడు ఏ అని బెదిరిస్తే ఎవడైనా వేరే వాళ్ళకే ఇస్తాడు, అర్థమైందా?
ఏంది ఎవరు వేరే వాళ్ళకి
చెయ్యి ఇప్పుడు. ఆగక ఏంటండు మళ్ళీ ఎత్తుతే ఈసారి.
ఆగు,
పెళ్ళైన పెళ్ళైన ఆమె తొడిగి ఇట్లా పోయినట్టు, వాళ్ళ మొగుడు లేపినట్టు మళ్ళా అట్లా కూడా ఉంటుందిగా.
ఆవు బాయ్ ఫ్రెండ్లు అన్నలు
ఫోన్ కనెక్ట్ అవుతాడు.
ఇంత
కనెక్ట్ ఇప్పుడు కాదు,
ఇప్పుడు కాదు.
మంచిగా ఇంత మంచి
ఇప్పుడు కాదు.
నేను వాడు మొగ్గుడు వెళ్ళిండు అనుకో, నిజంగా అంటున్నా. అరే మీకు అంత ఉంటే తీసుకొని మీ ఇంట్లో పెట్టండి. హలో
ఇప్పుడు ఎగిరి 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 పడ్డాడు, ఎగిరి ఎగిరి.
ఇను ఇను మళ్ళీ చేస్తా ఆగు. ఏంది ఎగిరి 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 ఆగు,
చెప్పాను, చెప్పు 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 చెప్పు
చేస్తాడు చేస్తాడు, చెయ్యి చెయ్యి.
మళ్ళీ చేస్తా ఆగు అన్నా నేను ఆగు.
మళ్ళీ చెప్పు ఇప్పుడు చెప్పు. ఎందుకు
దీని ఎవరు
హలో హలో, మీరు ఎవరు?
చూసినా
నేను ఇమ్రాన్ మాట్లాడుతున్నా. మీరు ఎవరు? మీరు నాకు గుర్తుపడతారా? మీరు నాకు గుర్తుపడతారా?
అక్క చూసావా చూసావా అక్క?
ఎట్లా పడతారు, ఎట్లా పడతారు?
అమ్మా ఎట్లా ఎట్లా
ఇంకా ఇంకేమో
ఒక ముసి ముసి నవ్వులు వస్తున్నాయి చిన్నగా.
గుర్తుపడతారు? ఆగు. ఎట్లా గుర్తుపడతారా చెప్పరు? ఫ్యాన్ ఫ్యాన్ అన్నాకు ఎవరైనా గుర్తుపడతారు.
ఓ స్మైల్ చూడు, స్మైల్ చూడు,
చూడు, స్మైల్ స్మైల్.
హలో ఎట్లా గుర్తు?
అలా చూడకు.
మీరు కలిసిరా ఇప్పుడు దాకా నాకు?
నేర్పిస్తా.
కలిసినందుకే
కలిసిరు
ఆగు ఆగు ఒక్కసారి ఆగు.
మర్చిపోలేదన్నా.
భయపెడుతు భయపెడుతుండు, ఆగా నాగనా భయపెడుతుండు ఎందుకు?
సరే కలవలే ఇప్పుడు దాకా. ఇప్పుడు ఇగో దొంగ ఇప్పుడు దాకా
యాక్టింగ్ లేదు.
ఒక్క నిమిషం,
అవసరం లేదు.
నాకు కలవలే, కలవంది.
ఇప్పటిదాకా ఆడోడు కాడు అన్నాడు.
ఒక్కదాని సమాధానం
ఒక్క నిమిషం, ఇప్పటిదాకా ఆడమే కాదు అన్నాడు.
నీ నంబర్ ఎట్లా పోతుంది?
అక్క.
ఎవరు నంబర్
నువ్వు ఇచ్చినావా?
అన్నా ఆగు ఆగు అన్నా
నాకేం తెలుసు? పబ్లిక్ లో మీకు ఒకసారి నంబర్ కోరేనా నాకు?
పబ్బుకి రా కలుద్దాము ఈరోజు సండే, మీ పిల్లం చెప్పకుండా అని ఎట్లా చెప్తావు?
జరుగు.
ఎట్లా తెలుసు?
నీకు
ఆమె ఎట్లా చెప్తుంది?
చదువుకోలేని పెళ్ళి
ఇగో అరే
ఆ మెసేజ్
అనుకుంటున్నావు
నేను ఒక మాట చెప్తున్నారా భయ్.
చూసినావా? ఆ మెసేజ్ చూస్తే ఎవరైనా గమ్మున ఉంటారా?
ఉండరు.
ఏ మెసేజ్ నువ్వు?
నువ్వు ఎట్లా అవుతున్నావు నాకు అర్థమైతలేదు.
I love you, I వైఫ్కి ఏదో ఒకటి చెప్పిరా.
ఏం
ఏందిరా?
అరే నేను ఆమె నేను ఇప్పుడు దాకా కలవలే ఆమెనంటే.
అదనే చేసేది.
కల్వల్ ఎట్లా మెసేజ్ చేసింది నీకు? నెంబర్ ఎట్లా పోయింది చెప్పు.
నాకు ఎంతమందిని కొడతారు, ఎంతమందిని కొడతారు? కొట్టు కొట్టు అక్క, నేను ఇంకా చెప్పరా.
అక్క అక్క రాక నీకోసం కొట్లా దొరికిపోతున్నావు అక్క? ఆగు అక్క ఆగు అన్న, అడిగితే ఏం చేస్తున్నావు
తీసుకోయి తీసుకోయి మీ ఇంట్లో పెట్టు.
ఎందుకు
నన్ను?
అక్క ఇంకా మస్తు బయట పడతాయి, ఫోన్ తీసుకొద్దా?
నన్ను ఎందుకు తీసుకోమంటున్నావు? నన్ను ఎందుకు వాళ్ళ ఇంటికి తీసుకోమంటున్నావు?
అరే
పెళ్ళెందుకు చేసుకున్నావు మళ్ళా? అంత సోమత లేక పెళ్ళెందుకు చేసుకున్నావు? పక్కింటి పిల్లతో తిరుగుతావు.
ఇప్పటిదాకా మొగోడు అన్నాడు, మొగోడని కొట్టిండు.
నేనే వెళ్ళిపోతా.
ఎందుకు
ఆ పిల్లలు పోతాడు.
బయట పడ్డాయనా? బయట పడ్డాయనా?
ఈ వీడియో పెట్టు, ఈ వీడియో పెట్టు, ఈ వీడియో డిలీట్ చెప్పారు,
అక్క నువ్వు పద్ధతి కాదు, వీడియో బరాబర్ అక్క.
అయ్యో
వీడియో డిలీట్ చెప్పారు, వీడియో డిలీట్ చెప్పారు.
అరే నువ్వు అయ్యే నువ్వే నా మీద కట్ట మీద ఆడుతున్నావు.
శుద్ధి ఆపుతూ నేను అంటున్నాను గుద్దేస్తా.
తలకాయ వాళ్ళ పడ్డాక ఇంత ఇంట్లో ఓ రోకలు పడది. నేనైతే చంపేస్తుండే ఆడబడైతే. చూ ఇంత గలీజ్ ఎట్లుంటున్నావు కదా మరి.
నువ్వు అన్ని చూసి చూసి పోతున్నావు కాబట్టి ఇటు దాకా వచ్చిందా కానీ పరిస్థితి.
దొరుకుతున్నాం కదా అక్క, ఇట్లా ఎగురుతుండు కొడుతుండు.
అయ్యో వాళ్ళు ఇరికిస్తుర్రు, నీకు అర్థం అయితలేదు.
ఏంట్రా
అది
అక్క
ఇది రూపం ఇది.
ఆ వయసు ముంగల బట్టలు అమ్ముకోవాలి కానీ ఇట్లా చేస్తే కథ ఇది మొత్తం కథశాల ఇదవుతుంది అక్క. నీకు అది కూడా లేదు చెప్తున్నా అక్క, నీకు అర్థం చేసుకో.
సరే ఇప్పుడు దాకా చేయలే, ఇప్పుడు తిరుగుతా. ఏం చేస్తా?
ఇది ఇది దొరికిండు కదా,
తిరుగుతా,
దొరికింది.
దొరికిందిగా దొరికిందిగా.
చేసుకుంటా పో.
దొరికిండు కదా.
ఇప్పుడే ఇప్పుడే పో.
ఇప్పుడు నుంచి నేను పోతున్నా పబ్కి. ఏం చేసుకుంటా చేసుకోరా.
ఏ ఏ
వేస్ట్ నా కొడుకా చూడు, నువ్వు చేసిన లెక్కలు
ఎయ్
ఎన్ని
ఎప్పుడైనా పోయినావా పబ్బుకి?
అయ్యో నేనేమంటున్నా, పో మీ ఇంటికి పో, లేకపోతే వాళ్ళ ఇంటికి పో.
ఏం చేస్తావు? మా ఇంటికి అయితే పోతా, ఈడుండే పోతా బరాబర్, ఈడుండే పోతా బరాబర్.
ఇంటికి ఎందుకు పోతుంది?
అక్క వాళ్ళ ఇల్లు అనేది, అక్క వాళ్ళ ఇల్లు ఎందుకు పోతావునా?
నువ్వు ఏడుండి నువ్వు ఏడుండి కథలు పడుతున్నావు, నీ కూడా ఈడుండే కథలు పడతా.
అవసరమే లేదు.
ఏమన్నా అంటే ఇంటికో ఇంటికో నువ్వు అక్క పబ్బు కాదు కదా, నిన్నే దాటి బయటికి పంపించిండా, ఇంకా నువ్వు పబ్బు
అర్థమైందా? అదొక్కటి నేర్చుకుంటు. ఎవడో నేర్పించుడు, పంపాడు,
నిన్ను ఎందుకు
అంటున్నావు,
పంపించాడు.
తీసుకోవాడు పప్పుకి?
నిన్నెందుకు తీసుకోవాడు మరి?
శరం లేనోడు.
చెప్పాలా ఎందుకు తీసుకో పప్పుకి? ఎందుకు తీసుకోవు అది అడగక ఎందుకు తీసుకోవు అడుగు. ఆడ తప్పు లేదు ఎందుకు తీసుకోవు మరి
ఎందుకు తీసుకో నన్ను?
ఏంది
ఎందుకు తీసుకో?
పప్పుకి?
అదిగో నేను ఒక మాట చెప్తా, నడు పబ్కి.
నువ్వు తప్పు చేసాను అయితే నన్ను కూడా ఎప్పుడో తీసుకోవద్దుండే.
నువ్వు నడు, నువ్వు నడు పబ్కి, నువ్వు నడు
అది
ఏంది దొరికినాకనా?
పబ్కి. ఏం దొరికినాక?
దొరికినావు
దొరికినాక నడు పక్క.
అరే ఆమె ఎవరో నాకు తెలియదు, ఫ్యాన్ అంటుంది. మళ్ళీ వీళ్ళు ఏం సెట్ చేసి
ఇప్పటిదాకా మొగోడు మొగోడు అని కొట్టినావు కదా
ఏం చేసిర్రు నాకు తెలియదు.
అయినాక పెళ్ళి అయి పెళ్ళం పిల్లలు ఉన్నాక నీకు పబ్బు షోకి ఎందుకురా?
అది.
అరే గంగో కులే, నేను
ఎవరితో చూడనీకి పోతున్నావురా?
కొడుతుండు.
ఆడోళ్ళని కొట్టు గుద్దేస్తా, నేను డైరెక్ట్ అంటున్నాను నేను.
వాళ్ళని కొడతా అంటే మంచిగా ఉండదు. నాకు సపోర్ట్ చేస్తున్నాను, కొడుతున్నావా?
అది అది అది
ఆమెను ఎందుకు కొడుతున్నావు?
అక్క నీకు ధైర్యం లేదు.
మెయిన్ రీజన్ అది,
తప్పు బయట పడ్డదని
అరే
మెయిన్ రీజన్ అదే.
కొడుతున్నావా?
పోయి మీ ఇంట్లో పెట్టుకో, అరే తీసుకో. ఇప్పుడు నేను
ఇంత కొడతావా నా మమ్మల్ని కొడతావు, అక్కని కొడతావు, కొట్టాలా? చంపే అందరినీ, చంపేయి
ఇప్పుడు నేను కొడతా, ఇప్పుడు నేను కొడతా.
సోము
నడు పబ్కి
చంపేయి.
ఏమన్నా అంటే
పోదాం, పబ్కి పోదాం.
కొట్టు కొట్టు
ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో, ఇంట్లోకెళ్ళి
కొట్టు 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 కొట్టు.
ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో, ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో అంటు.
కొట్టు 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 చంపే.
ఎందుకు కొడుతున్నావు?
చేయరి, నేను చెప్తున్నా నా తప్పు లేదు.
నన్ను ఎందుకు కొడుతున్నావు? ఈ రోజు నేను కొట్టి వేరే డాన్స్ వేసి నీకు దొరకకపోతాడు.
ఇయాల్టికెళ్ళి నేను అంటున్నా, నేను నేను ఇయాల్టికెళ్ళి అంటున్నా. ఇగో ఇగో
నేను
ఈ ఆటకెళ్ళి కాదు,
ఇటు
కూడా ఇవాళ నుంచి అంటా,
ఎప్పటి నుంచో
ఇయాల్టికెళ్ళి
నేను కూడా పబ్కి
చేస్తుండు,
నేను పోరి, నువ్వు
పోతున్నా.
ఈ ఆటకెళ్ళి కాదు.
పోరు, నువ్వు మా పబ్కి రావద్దు, వేరే పబ్కి పో.
నేను పోరా.
ఎందుకు వచ్చారు?
ఆమె ఇష్టం, పైసలు పెట్టుకొని వస్తుంది.
పైసలు
బ్యాడ్ బ్యాడ్ పబ్కి రావద్దు, వేరే పబ్కి పో.
ఎందుకు మా ఇష్టం, పైసలు పెట్టుకొని వస్తా, పైసలు
అక్క
పో
పెట్టుకోమక్క.
ఏమైతే వేరే
పో.
అన్నా రెండు లక్షలు బిల్ చేస్తామనొచ్చు.
ఉన్నాడు మళ్ళా ఆడ నలుగురు ఐదుగురు ఉంటేనే నిన్ను రాకంటుండు.
ఇగో నేను ఇప్పుడు చెప్తున్నా, నేను రేపు ఇద్దరు అమ్మాయిలతో ఇటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని నేను రాకపోతే అప్పుడు ఎప్పుడు
నా పప్పు అంట నాది.
ఆ మూతని మళ్ళా
నా తప్పు.
అక్క ఇవన్నీ రియలు రియలే ఆల్రెడీ చేసేటి.
ఆ మూతులు పోరా, మూతిలో పెట్టు, ఖాళీ ఉందిగా.
నువ్వు చూడు రేపు రేపు చూడు, చిన్న చిన్న బట్టలు వేసుకో, ఇంటికే తెస్తారే పో.
అక్క
నువ్వు నీ దమ్ము చూస్తా.
అంటే నువ్వు నువ్వు నా దమ్ కాదు, నువ్వు చూడు, నువ్వు రేపు
దొరికిందిగా.
నువ్వు దమ్మ చూస్తున్నావు, నీ సావు మేము చూస్తున్నావు.
తీసుకో, రేపు తీసుకో.
ఏదక్క ఎన్ని రోజులు అక్క ఇవి నీకు ఎన్ని రోజులు చెప్పి అన్యాయం నీకు
ఇగో ఇట్లా ఇట్లా కొడుతురు అసలు, అది ఎవరో తెలియదు ఆమె.
కొడతారా?
ఇద్దరిని అల్లికలాడుతుండు, చెక్కబదం చేస్తున్నాడు.
ఫస్ట్ మొగడు ఎత్తగానే ఉరికొచ్చి ఉరికొచ్చి కొట్టిండు, ఆడమ ఎత్తగానే ఆగిపోయిండు. చూసినావా? చెప్పాలా నువ్వే చెప్పు, న్యాయం ఇది?
అరే అది ఎవరో నాకు తెలియదు.
మరి మొగడు నా చెప్పేది ఉండే ఎవరో తెలియదని ఎందుకు
దొంగ యాక్టింగ్ దొంగ
అలా మొగుడు ఎత్తిండు కదా వాళ్ళ ఇంట్లో.
కొట్టినావు అన్నా?
నువ్వు
పోద్దు పోద్దు
ఎందుకు పోవద్దు?
పోవద్దు, మొత్తానికి పోవద్దు. ఈ రోజు నుంచి పోవద్దు.
నేను నేను ఇవాళకి పోతా, ఇద్దరు అమ్మాయిలతోనే
ఎందుకు పోతావు? ఎందుకు పోతావు?
పోదు పోతావు,
నేను వస్తా, ఇద్దరు
ఈడ
ఎందుకు పోతావు?
అమ్మాయిలతో నేను వస్తాను.
పెట్టుకోవాలి కదా, ఈడొక చేయాలి ఈడొక చేయాలి, పిల్లని పెట్టుకోవాలి కదా.
అవసరం లేదు, పోవద్దు.
అరే మీరు పోర్రా,
పోతాడు. కొట్టు కొట్టు కొట్టు, ఎట్లా కొడతావు నా? కొట్టు కొట్టు కొట్టు.
కొట్టిందని కొట్టు వాళ్ళ కోరి కొట్టుకోరి సావురి.
అక్క అక్క మా ప్రాణం పైన నీకు నిజాలు
ఆమె ఇంటికి తీసుకొని పెట్టుకోను,
నువ్వు తప్పు చేయడం అయితే పోవద్దు.
చూపిస్తాం ఇప్పటి నుంచి. అగో అగో అయిపోయింది.
నువ్వు తప్పు చేస్తే పోతావు.
అగో అగో బట్టి మెడబట్టి గుండు, అగో మెడబట్టి మెడబట్టి.
ఒక భార్యను ఇంట్లోకి వెళ్ళగొట్టడం ఎంత కరెక్ట్ చెప్పు.
అగో ఇది ఇది కరెక్టా?
ఎందుకన్నా అలాగే?
ఇది కరెక్టా? ఇది కరెక్టా?
ఇంట్లో తీసుకొని పెట్టు,
ఇది ఎంతవరకు కరెక్ట్? మీరే కరెక్ట్. ఎంతవరకు కరెక్ట్?
నడు మీ ఇంట్లో పోయి పడు.
ఎంతవరకు చూసారా అక్క?
ఒక పెళ్లి చేసుకున్న పెళ్ళాం ఇంట్లోకి వెళ్ళగొట్టడం ఎంత కరెక్ట్?
ఎంతవరకు కరెక్ట్?
అక్క.
ఎంతవరకు కరెక్ట్ అక్క? నీకోసం ప్రాణమైన వదులుతాం అమ్మ, ప్రాణం.
బయటకు ఉంది అక్క, బయటకు ప్రాణాలు పోయినా సరే.